మొన్న రైళ్లు, విమానాలు, ఇప్పుడు బస్సులు వరుసగా ప్రమాదాల్లో చిక్కుకుంటూ అందరినీ బాగా భయపెట్టిస్తున్న విషయం తెలిసిందే. మరి ఇన్ని ఘోరాలు అది కూడా ఈ ఏడాదిలోనే ఎందుకు జరుగుతున్నాయో అని ఆలోచించారా? ఖచ్చితంగా ఆలోచించే ఉంటారు. కానీ ఇది ర్యాండమ్గా జరిగింది కాదు. స్వయంగా శ్రీ పోతులూరి Veera Brahmendra Swamy గారు నాలుగు వందలేళ్ల క్రితమే కాలజ్ఞానంలో రాసిపెట్టిన నిజాలివి. నిజానికి ఆ సమయం ఇదేనా అని ఖచ్చితంగా తెలియదు, కానీ ఇప్పుడు జరుగుతున్న ఘోరాలు చూస్తే ఆయన రాసింది ఈ ఏడాది గురించే అని నమ్మక తప్పదు. అయితే ఈ ఏడాది ఆఖరి వరకు అంటే ఇప్పుడు నడుస్తున్న నవంబర్ వచ్చే డిసెంబర్లో కూడా మరిన్ని దారుణాలు జరగనున్నాయని, దీంతో ఈ ఏడాది అందరికీ ఒక ఊహించని టర్నింగ్ పాయింట్ గా ఉండబోతుందని నిపుణులు చెబుతున్నారు. మరి ఈ ఏడాది ఆఖరిలో నిజంగానే అంత భయంకరంగా ఉండనుందా? సముద్రాలు రంగులు మారి ముంచెత్తుతాయా? దేవుళ్ళే స్వయంగా ప్రమాద సంకేతాలు ఇవ్వనున్నారా? అనే మరిన్ని రాబోయే సంఘటనల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా మీ భవిష్యత్ కోసం ఎండ్ వరకు చూడండి. కొన్ని వందల ఏళ్ల క్రితం కొందరు సిద్ధ పురుషులు భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి తమ దివ్య దృష్టితో ముందుగానే చూసి చెప్పగా, అలా చెప్పిన వారిలో శ్రీ పోతులూరి Veera Brahmendra Swamy గారు ఒకరు. ఆయన ఎప్పుడు పుట్టారో తెలియదు, కానీ ఆయన తన పదిహేడేళ్ల వయసులో భవిష్యత్తు గురించి చెప్పినవన్నీ నిజమవుతూ వచ్చాయి. అందులో కొన్ని జరిగాయి, ఇప్పటికీ జరుగుతున్నాయి, రేపటి రోజున కూడా జరగనున్నాయి. అలా ఇప్పటివరకు ఆయన చెప్పినవన్నీ నిజమవుతూ రావడంతో అందరూ ఈ కాలజ్ఞానంని బాగా నమ్ముతూ ఉంటారు. అయితే ఇదంతా ఇలా ఉంటే ఈ ఏడాది అనగా రెండు వేల ఇరవై ఐదు గురించి తన కాలజ్ఞానంలో చాలా విషయాలు చెప్పగా అవి కొంతవరకు నిజమవగా మరికొన్ని సంఘటనలు ఈ ఏడాది ఆఖరి వరకు జరగనున్నాయని నిపుణులు అంటున్నారు. అయితే ఈ ఏడాదిలో ఇప్పటివరకు జరిగినవన్నీ ఓసారి చూసుకుంటే ముఖ్యంగా ప్రపంచం గందరగోళంలోకి వెళ్ళిపోతుందని, ఒకవైపు యుద్ధాలు, ఇంకోవైపు వర్గ విద్వేషాలతో దేశాలు ముక్కలవుతాయని చెప్పగా కొంతవరకు ఇవి జరుగుతూనే ఉన్నాయి. ఇక చిన్నగా మొదలైన ఆకలి, బూడిద యుద్ధం పెద్ద దేశాలని భస్మం చేస్తుందని ఆయన కాలజ్ఞానంలో ఉంది. అలాగే యుద్ధాల వల్ల ముడి చమురు ధరలు అమాంతం పెరిగిపోతాయని, దాంతో రోజువారీ జీవితం పూర్తిగా అస్తవ్యస్తమవుతుందని చెప్పారు. ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయని చెప్పాలి. ముఖ్యంగా పహల్గామ్ అటాక్ తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య ఎంత యుద్ధ వాతావరణం జరిగిందో చూసాం. అంతేకాదు, కొందరు ఇతర దేశాలకి అమ్ముడుపోయి సొంత దేశానికే ముప్పు తెస్తారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ముందే చెప్పారని ఉండగా అవి కూడా ఆ మధ్యనే నిజమయ్యాయి. అయితే పలు దేశాలలో ఏర్పడిన భూకంపాలు, సునామీ ప్రభావాల వల్ల ఇతర దేశాల మీద ప్రభావం ఉంటుందనగా అందుకు రష్యాలోని భారీ భూకంపం వచ్చిన విషయం తెలిసిందే. దీని ప్రభావంతో రష్యా, జపాన్ తీర ప్రాంతాల్లో సునామీ తాకింది. వీటితో పాటు ప్రపంచ వ్యాప్తంగా పలు దేశాలు, దీవులకి కూడా సునామీ ముప్పు ఉందని, దీనివల్ల చాలా ప్రాణ నష్టం అవుతుందని చెప్పగా అవి కొంతవరకు నిజమయ్యాయి. అయితే సెప్టెంబర్లో భారత తూర్పు సముద్రంలో ఒక భారీ తుఫాను పుట్టి అది ఉప్పెనలా విరుచుకుపడి తీర ప్రాంతాలను ముంచేస్తుందని, మరోవైపు కొన్ని ప్రాంతాల్లో నీటి కొరత తారాస్థాయికి చేరుతుందని, అలాగే సముద్రం అకస్మాత్తుగా ముందుకొచ్చి తీర ప్రాంతాలని ముంచేస్తుందని, ఇది జరిగే ముందు సముద్రం నుండి కొన్ని వింత జీవులు బయటకొస్తాయని, వాటి రాకతోనే ప్రళయం ముందే ఉందని గమనించాలని అన్నారు. అంటే ఆ మధ్య సముద్రం నుండి డూమ్స్ డే ఫిష్, అలాగే పలు చోట్ల తాబేళ్లు, తిమింగలాలు బయటికి రావడం, ఆ తర్వాత సునామీలు వంటివి రావడం కూడా జరిగాయి. అయితే ఈ ఏడాది అర్ధభాగంలో పెద్ద పెద్ద వాహన ప్రమాదాలు జరిగి వందల సంఖ్యలో చనిపోతారని, అలాగే పలు చోట్ల తొక్కిసలాట కారణంగా ఎన్నో ప్రాణాలు పోతాయని, అక్రమ సంబంధాల వల్ల, ఆస్తుల వల్ల కట్టుకున్న వారిని, కన్న వారిని, రక్తం పంచుకున్న వారిని చంపేస్తారని చెప్పగా, ఈ ఏడాది ఇవి మనం ఒకటి తర్వాత ఒకటి కల్లారా చూసామనే చెప్పాలి. అందులో అక్రమ సంబంధాల వల్ల చాలా మంది తమ భాగస్వాములని ఘోరంగా చంపారు. ఇక విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు భయంకరంగా జరిగి ఎంతో మంది ప్రాణాలు వదిలేసి అందరినీ జీర్ణించుకోలేకుండా చేశారు. అంతేకాదు పలు చోట్ల తొక్కిసలాట జరగడం, ఎంతో మంది ప్రాణాలు గాలిలో కలవడం చూసాం. ఇప్పటికీ ఈ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ మధ్య వరుసగా బస్సు ప్రమాదాలు ఎలా జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాం. ఒకటి తర్వాత ఒకటి వేరు వేరు చోట్లలో జరుగుతూ ఉండడంతో ఈ ప్రమాదాలు ప్రతి ఒక్కరిని కంటతడి పెట్టించాయి. ఇంతలా ఒకటి తర్వాత మరొకటి జరగడంతో ఈ యుగం అంతం అవ్వడానికి దగ్గరలోనే ఉందని అందరూ అంటున్నారు. అయితే రానున్న రోజుల్లో ఇంకా చాలా ఘోరాలు జరుగుతాయని, అప్పుడు కూడా ప్రమాదాలు, హత్యలు రెట్టింపవుతాయని తెలుస్తోంది. ఈ ఏడాది ఆఖరిలో ఐదు ప్రధాన సంఘటనలు జరుగుతాయని నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా బ్రహ్మంగారు చెప్పినట్లు ఈ నెల మొత్తం చలి, విధ్వంసం, అద్భుతాలతో నిండి ఉంటుందట. అందులో రాజకీయ ఘర్షణ మరియు రహస్యాలు బయటపడడం, అంటే దేశవ్యాప్తంగా జాతీయ నాయకుల మధ్య ఒక్కసారిగా పెద్ద ఘర్షణ మొదలవుతుందని, ఒక విశ్వసనీయ నాయకుడికి రహస్యం బయటపడి రాజకీయాలు దెబ్బతింటాయని, దీంతో ప్రభుత్వం కూడా దెబ్బతింటుందని తెలుస్తోంది. ఇక తూర్పు తీరంలో సముద్రంలో అసాధారణ సంఘటన జరగనుందట. ఈస్టర్న్ కోస్ట్ ప్రాంతాల్లో ఒక్కసారిగా సముద్రం నీరు వింత కలర్స్ లో మారిపోతుందని, ముఖ్యంగా ఎరుపు, నీలం మిక్స్ అయ్యి భయంకరంగా కనిపిస్తుందని, అలాగే అండర్ వాటర్ లో వింత శబ్దాలు వినిపించడంతో మత్స్యకారులు, గ్రామస్తులు భయపడతారని తెలుస్తోంది. దీనివల్ల ప్రకృతి దెబ్బతింటుందట. ఇక తీర ప్రాంతాల్లో రాత్రంతా భయంకరమైన సంఘటనలు జరగడంతో ప్రభుత్వం అలర్ట్ చేసినప్పటికీ కానీ ఎవ్వరూ ఏమీ చేయలేని పరిస్థితిగా ఉంటుందట. మరో సంఘటన వచ్చేసి వాతావరణం డిస్టర్బెన్స్ మరియు ఘోర తుఫానులు. నవంబర్లో చలి అసాధారణంగా తగ్గుతుంది. ఎక్స్ట్రీమ్ కోల్డ్ వల్ల చాలా మంది చనిపోతారు. వర్షాకాలంలో వేసవి, శీతాకాలంలో తుఫానులు, సీజన్స్ మిక్స్ అయిపోతాయి. పెద్ద పెద్ద వరదలు వచ్చి గ్రామాలు రాత్రికి మునిగిపోతాయి. మరో తుఫాను మొదలై చెట్లు కూలిపోతాయి. పవర్ కట్ అవ్వడంతో ప్రజలు చీకట్లో జీవిస్తారు. ఓ రెండు నగరాలు కూడా మునిగిపోతాయి. దీంతో రెండు రోడ్లు మూసేస్తారు. ప్రతి ఇల్లు వాటర్తో మునిగి ప్రజలు రోడ్ల మీదకొస్తారు. చలి వల్ల శరీరాలు వణుకుతాయి. ఆసుపత్రులు నిండిపోతాయి. ఇది భయంకరమైన విధ్వంసం. బ్రహ్మంగారు చెప్పినట్లు తుఫాన్లు వస్తూ ఉంటాయి. వీటితో పాటు వైరస్లు మరియు ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి. నవంబర్లో కొత్త వైరస్లు వ్యాప్తి కావడంతో ప్రజలు బాధపడతారు. అంతేకాదు చిన్న వైరస్ పెద్దదవుతుంది. డయేరియా పెరుగుతోంది. కలుషిత నీరు తాగితే మానసిక సమస్యలు వస్తాయి. టాక్సిక్ సబ్స్టాన్సెస్ వల్ల ఆసుపత్రులు అలాగే సరిగ్గా మందులుండవు. ప్రతి ఒక్కరూ మాస్కులు పెట్టుకొని ఇంట్లోనే ఉండే పరిస్థితి వస్తుంది. పిల్లలు, పెద్దలు అందరూ బాధపడే పరిస్థితి వస్తుంది. దీంతో పాటు మరణాలు పెరుగుతాయి. ఇది ప్రపంచ వ్యాప్తమైన చైన్ రియాక్షన్ లాగా ఉంటుంది. ఇక సామాజిక మరియు నైతిక క్షయం, ఆర్థిక కష్టాలు ఉంటాయి. కులాలు, మతాల మధ్య శత్రుత్వం పెరిగి చంపడాలు, అవినీతి, లోభం వంటివి పెరుగుతాయి. ప్రజలు సెల్ఫిష్ అవుతారు. మహిళలు పురుషుల్లా, పురుషులు మహిళల్లా ప్రవర్తిస్తారు. అంటే భార్యకు భర్త భయపడే సిచ్యువేషన్ వస్తుంది. అలాగే తప్పుడు బాబాలు, అబద్ధాలు, దొంగతనాలు, అగ్ని ప్రమాదాలు ఇంకా ఎక్కువగా జరుగుతాయి. రాజకీయాల మోసాలలో బ్రతికేస్తారు. పేదలు మరింత బాధపడతారు. మానసిక అల్లర్లు పెరుగుతాయి. ఆవశ్యక వస్తువులు ధర పెరిగి బంగారం ధర ఆకాశాన్ని తాకి కొనడానికి కూడా ఎవ్వరూ ముందుకు రాలేరు. కానీ కొన్ని చోట్ల బంగారం ధర ఒక్కసారిగా పడిపోతుంది. గ్లోబల్ మార్కెట్ క్రైసిస్ వల్ల ఇన్వెస్ట్మెంట్స్ ఆవిష్కృతమవుతాయి. సిల్వర్ ధర చివరిలో పెరుగుతుంది. ఇది మాత్రమే కాదు, ఆహారం కొరత ఏర్పడుతుంది. పంటలు ముఖ్యంగా బియ్యం నాశనమవుతాయి. దీంతో మార్కెట్లు ఖాళీగా ఉండడంతో అవసరాల కోసం ప్రజలు రోజు క్యూలు కడుతూ ఆకలి చావులతో బాధపడతారు. ఇంకా సమాజం బాగా దిగజారుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ భయంలో ఉంటారు. ఇది మాత్రమే కాదు, కొన్ని అద్భుత సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఓ పురాతన ఆలయంలో అద్భుతం జరగనుంది. అదేంటంటే ఒక పాత శివలింగం ఆలయంలో శివలింగం నుంచి పాలు కారడం లేదా పవిత్ర కాంతి కనిపిస్తుంది. ఆ మధ్య ఒక దగ్గర శివుడు కళ్ళు తెరిచి చూస్తున్న దృశ్యం గురించి సోషల్ మీడియాలో, టీవీల్లో బాగా వార్తలు రావడంతో జనాలు అక్కడికి వెళ్లి తెగ పూజలు చేసిన విషయం తెలిసిందే. ఇక చాలా కాలంగా మూసివేసిన ఆలయం ఒక్కసారిగా తెరుచుకుంటుంది. దీంతో నిష్కాములు విశ్వాసులవుతారు. ప్రజలు భక్తితో నిండిపోతారు. ఒక రకంగా ఇది ధర్మరక్షణకి దేవుడి అద్భుతం వల్ల కొంత ఆశ పుట్టుతుంది. కానీ మిగతా సంఘటనలు భయపెడతాయి. అంటే ఈ ఏడాది ఆఖరి వరకు కొన్ని భయంకర సంఘటనలు, కొన్ని అద్భుతాలు జరగనున్నాయి. చూశారు కదా ఫ్రెండ్స్, మరి బ్రహ్మంగారు చెప్పినట్లు ఇవన్నీ జరుగుతాయని మీరు అనుకుంటున్నారో లేదో కామెంట్స్ రూపంలో చెప్పండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.